ప్రకాశం జిల్లా దొనకొండలోని రైల్వే విశ్రాంత ఉద్యోగుల సమాఖ్య కార్యాలయంలో 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రైల్వే వైద్యాధికారి ఎం ప్రకాష్ పాల్గొని జెండా వందనం చేశారు. దొనకొండ మండలంలో రైల్వే విశ్రాంత ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో రైల్వే వైద్య అధికారి ఎం ప్రకాష్ ని సత్కరించారు. ఈ కార్యక్రమం విశ్రాంత ఉద్యోగుల సంఘం కోశాధికారి బీజేఏ జయరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రకాష్ మాట్లాడుతూ 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా విశ్రాంత ఉద్యోగులకు, సంఘ నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంతవరకు ఆరోగ్యంగా ఉన్నారంటే దేవుని యొక్క ఆశీస్సులు, మనుషుల యొక్క ఆధారాభిమానాలు, స్వతంత్రంగా ఉండడానికి మనకు దేవుడిచ్చిన స్వేచ్ఛ అంటూ పలు అంశాలను వివరించారు. కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సమైక్య సభ్యులు అధ్యక్షులు సుబ్బారెడ్డి, కోశాధికారి బీజేఏ జయరాజ్, కోటిలింగం, డోలా చెన్నయ్య, జాన్ బాబు తదితర విశ్రాంతి ఉద్యోగులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. దొనకొండ గ్రామ వాస్తవ్యులకి, అదేవిధంగా దొనకొండ సెక్షన్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ రైల్వే ఎంప్లాయీస్కి, వారి డిపెండెంట్స్కి, దొనకొండ గ్రామంలో ఉన్న రైల్వే పెన్షన్ అసోసియేషన్ వారికి, వాళ్ళ బంధుమిత్రులందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.